శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో తులసి దామోదర పూజలు భక్తులు చేస్తూ ఉంటారు. అసలు ఎందుకు తులసమ్మను దామోదరుణ్ణి ఇద్దరినీ కూడా కలిపి పూజిస్తాము అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదట తులసమ్మ. ఈ భూమిపైన ఎన్నో రకాల చెట్లు ఉన్నాయి. అందులో తులసి చెట్టుకున్న మహత్యం అపారమైంది. ఎందుకు అంటే వైకుంఠంలో శ్రీమన్నారాయణుడి యొక్క పాదాల చెంత ఎప్పుడూ కూడా నిరంతరము పాదసేవనం చేస్తూ ఉండాలని ఆశపడే లక్ష్మీదేవి ఈ భూలోకంలో అర్చావతారంగా ఉన్న నా స్వామి పాదాలపైన కూడా నేను సదా సేవ చేస్తూ పాదాలను అలా ఒత్తుతూ పాదాలపైనే ఉండేటట్టు ఉండాలి అని సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఈ భూమిపైన తులసి చెట్టుగా ఆవిర్భవించింది. అందుకే తులసి చెట్టును తులసమ్మ అని కూడా మనం అంటాం. తులసి అంటే భక్తికి ప్రేమకు ప్రతీతి. అటువంటి తులసి దళం లేకుండా శ్రీమన్నారాయణుడి యొక్క పూజ పూర్తి కాదు. అంతగా ఇష్టపడతాడు శ్రీమన్నారాయణుడు తులసమ్మను. పద్మపురాణంలో చెప్పారు, తులసీ దళమేకేన విశ్వస్య పాపనాశనం. అంటే ఒక్క తులసి దళం స్వామి పాదాలపైన సమర్పిస్తే చాలు, కోట్ల జన్మల్లో చేసిన పాపం కూడా నశిస్తుంది అని. అంతేకాదు, ఒక్క తులసి దళం సమర్పిస్తే చాలు, ఈ భూమిపైన ఉన్నటువంటి పుష్పాలన్నీ కూడా స్వామివారికి సమర్పించినటువంటి ఫలితం కలుగుతుంది. అంతగా ఇష్టపడతాడు శ్రీమన్నారాయణుడు ఆ తులసమ్మను. మనం సాధారణంగా తులసి ఆకులను కోసి స్వామికి సమర్పిస్తాము. కానీ స్వామికి తులసి దళానికన్నా ఇష్టమైనది ఏది అంటే తులసి దళానికి కొనబాగాన ఉన్నటువంటి పుష్పం. ఆ తులసి యొక్క పుష్పాలు అంటే స్వామివారికి అమితమైన ప్రేమ. కానీ మనం దాన్ని తుంచేసి దళాలు మాత్రమే వేస్తాం. అలా చేయకూడదు. దొరికితే తులసి కొనబాగాన ఉన్న పుష్పాలు కూడా స్వామివారికి సమర్పించాలి. ఒకవేళ దొరకకపోతే తులసి యొక్క దళాలను, అది కూడా దొరకకపోతే తులసి చెట్టు యొక్క రెమ్మలు స్వామికి సమర్పించవచ్చు. ఒకవేళ రెమ్మలు కూడా దొరకలేదు అంటే తులసి చెట్టుకున్న కొమ్మలతో కూడా స్వామికి అర్చన చేయవచ్చు. ఒకవేళ తులసి యొక్క కొమ్మలు కూడా దొరకలేదు అంటే తులసి చెట్టుకు ఉన్న ఆ యొక్క వేళ్లతో వేర్లతో కూడా స్వామికి అర్చన చేయవచ్చు. ఒకవేళ తులసి దళము, తులసి పుష్పాలు, తులసి రెమ్మలు, తులసి యొక్క కొమ్మలు, తులసి యొక్క వేర్లు కూడా దొరకలేదు అని అంటే ఆ తులసి చెట్టు ఎక్కడ ఉందో ఆ యొక్క మట్టిని, ఆ తులసి చెట్టు ఉన్న ఆ యొక్క చోట ఉన్న మట్టిని తీసి కూడా స్వామివారికి అర్చన చేయవచ్చు అని శాస్త్రం చెబుతూ ఉంది. అంతటి మహిమ కలిగిన తల్లి తులసమ్మ. ఇక దామోదరుడు.
కృష్ణుడు యొక్క ఆగడాలు రోజురోజుకు పెరుగుతూ ఉంది అని అమ్మ యశోదాదేవి చిన్ని కృష్ణుణ్ణి రోటికి కట్టేసింది. అలా రోటికి చిన్ని కృష్ణుడి యొక్క నడుముకు కట్టిన త్రాడు ఒరుసుకొని ఒరుసుకొని నడుము చుట్టూ ఒక మచ్చలాంటిది ఏర్పడింది. అలా మచ్చతో కూడినటువంటి కృష్ణుణ్ణే మనం దామోదరుడిగా పిలుస్తాం. అలా కృష్ణుడు అమ్మ యొక్క ప్రేమకు దొరికి కట్టేసుకున్నాడు ఆ రోటికి. ఇందులో ఏంటి అంతరార్థం అంటే, కృష్ణుడు దొరుకుతాడా? యోగులు, దేవతలు, ఋషులు తపస్సు చేసి మరి దొరకని కృష్ణుడు కానీ అమ్మ యశోదాదేవి యొక్క ప్రేమకు దొరికిపోయాడు. లీలాశుకులు వారు అంటారు, ఓ ఋషులారా, ఓ యోగుల్లారా, ఓ దేవతల్లారా, పరమాత్మ దొరకలేదు, దర్శనం ఇవ్వలేదు అని సంవత్సరాలు తరబడి అలా కూర్చొని తపస్సు చేస్తూ కాలాన్ని వృధా చేయకండి. అదిగో రేపల్లెలో యశోదాదేవి ఆ పరమాత్మను రోటికి కట్టేసింది తాడుతో, గబగబా వెళ్ళి దర్శించండి అని కీర్తించారు. అలా ప్రేమకు భక్తికి మాత్రమే లొంగుతాడు పరమాత్మ అని ఆ ప్రేమకు భక్తికి ప్రతిరూపమే తులసి. అటువంటి స్వచ్ఛమైన ప్రేమకు భక్తికి నువ్వు దొరుకుతావు స్వామి అని ఆ తులసిని దామోదర స్వరూపంతో కృష్ణుణ్ణి మనం ఒకటిగా పూజిస్తాం. తులసి దామోదరుడిగా ఇలా పూజించిన వారికి వారికి శుద్ధమైనటువంటి భక్తి, మనశ్శాంతి, కుటుంబంలో ఐక్యత కలుగుతుంది అని భక్తుల యొక్క విశ్వాసం. అలాంటి భక్తిని ప్రేమకు ప్రతిరూపమైనటువంటి తులసమ్మ అనుగ్రహం మనపైన అపారంగా ఉండాలని కోరుకుంటూ ఆ భక్తికి ప్రేమకు లొంగే దామోదరుడు మనల్ని అనుగ్రహించాలని స్వామివారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.